కడప జిల్లా రాజకీయాల్లో పలు సంచలనాలు జరిగిపోతున్నాయి. శత్రువులు మిత్రులుగా మారుతున్నారు, మిత్రులుగా ఉన్నవారు దూరమైపోతున్నారు. ఇలాంటి విచిత్రమైన సంఘటనలు కడప జిల్లాలో మాత్రమే చూడొచ్చు. అంతకంటే ముందుగా మరో విషయం కూడా ప్రస్తావించకుండా ఉండలేము. అది నిత్యం రాజకీయాల్లో వాడే నానుడే. రాజకీయాల్లో ఎవరూ శాశ్వత మిత్రులు కాదు, మరెవరూ శాశ్వత శత్రువులు కాదని. సరిగ్గా అదే తారక మంత్రం కడప జిల్లాలో ప్రస్ఫుటమవుతోంది. దానికి మొదలు జమ్మలమడుగు రాజకీయమైతే అదే ఫార్ములా ఇప్పుడు కమలాపురం నియోజకవర్గంలో కానుందేమో. ఇక్కడి టీడీపీ టికెట్ కోసం సాగిన హోరాహోరి పోరులో పుత్తా నరసింహారెడ్డికే అధిష్టానం సయ్యంది. అంతవరకు అదే టిక్కెట్టు కోసం ఆశించిన మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి కడదాకా పోరు సాగించారు. సీఎంను మళ్లీ మళ్లీ కలవాలని ప్రయత్నించారు. అయితే ఆ ప్రయత్నం నెరవేరిందో లేదో తెలియదు, కానీ ఇవాళ వీరశివారెడ్డి తన ముఖ్య అనుచరులతో సమావేశమయ్యారు. రకరకాలుగా చర్చించినట్టు సమాచారం. అన్నీ ఆలోచించిన వీరశివుడు తన నిర్ణయాన్ని అనుచరుల ఎదుట బయట పెట్టినట్లు విశ్వసనీయ వర్గాలు అంటున్నాయి. సీఎం చంద్రబాబు నిర్ణయానికి కట్టుబడి పనిచేద్దామని అనుచరులతో స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. సీఎం ప్రకటించినట్టుగా ఇక్కడి అభ్యర్థి పుత్తా నరసింహారెడ్డికి మనస్ఫూర్తిగా అందరం కలిసి సహకరిద్దామని చెప్పినట్టు సమాచారం. అధిష్టానం తనకు ఎమ్మెల్సీ పదవి కానీ లేదా నామినేటెడ్ పోస్టు ఇచ్చినా ఇవ్వకపోయినా సీఎం నిర్ణయానికి గౌరవం ఇచ్చి పనిచేద్దామని అనుచరులను ఒప్పించినట్లు తెలుస్తోంది. అయితే కొందరు అనుచరులు తమ నేత వీరశివారెడ్డిని స్వతంత్రంగా పోటీ చేయమంటూ ఒత్తిడి చేసినా ఆయన సున్నితంగా తిరస్కరించి వారించినట్లు వినికిడి. వైసీపీ అభ్యర్థిగా ఉంటున్న ప్రస్తుత ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఓటమి కోసం అందరం కలిసి పనిచేద్దామంటూ వీరశివుడు పిలుపిచ్చినట్లు తెలుస్తోంది. సో జమ్మలమడుగు తరహాలోనే కమలాపురం టీడీపీ నేతలు కలిసిపోనున్నారన్నమాట.